పంచాయతీ ఎన్నికలు 26, ఈ నెల 26న లేదా 27న నోటిఫికేషన్ రానుంది అని చెప్పి నిన్న రిజర్వేషన్లు కూడా ఖరారు చేసిర్రు. నిన్న ఆదివారం రిజర్వేషన్లు ఖరారు చేసిరని ఒకవైపు, అది ఫేక్ రిజర్వేషన్లు అనేటువంటిది ఒకవైపు చర్చ కొనసాగుతుంది. 26న లేదా 27న నోటిఫికేషన్ వస్తే 15 తారీఖు 15, తర్వాత 18, ఇట్లా 2-3 దఫాల్లో ఎన్నికలు 3 దఫాల్లో ఎన్నికలు జరిపే అవకాశాలు కూడా ఉన్నాయి. మొత్తం మీద గెజిట్ రిలీజ్ చేసిర్రు జిల్లాల కలెక్టర్లు ఈ ఎన్నికలకు సంబంధించినటువంటి. నేడు ఎస్ఈసికి రిజర్వేషన్ల లిస్టులు, నిన్న ఏదైతే రిజర్వేషన్లు ఇచ్చారో ఆ రిజర్వేషన్ల లిస్టులు స్టేట్ ఎలక్షన్ కమిషన్కి ఎస్ఈసికి ఈరోజు పంపిస్తున్నట. మరి ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో ఈ లిస్ట్ అంతా కూడా తీసుకుపోతున్నారు. మరి పోటీకి ఆశావాహులు రెడీ అవుతున్నారు. రిజర్వేషన్లు ఖరారైనాయి, వార్డు రిజర్వేషన్లు ఖరారైనాయి, సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి ఖరారైన రిజర్వేషన్లు. ఇక పార్టీలకు సంబంధించినటువంటి ఏ అభ్యర్థిని పెడితే గెలుస్తాడు, ఏ అభ్యర్థికి ఎక్కువ డబ్బు ఉంది, కాంగ్రెస్ పార్టీలో ఆ అభ్యర్థిని పెడితే బీఆర్ఎస్లో ఆయనను మించిన అభ్యర్థిని ఎవరు పెట్టాలి, ఇట్లా ఎత్తులు పై ఎత్తులు గ్రామ స్థాయిలో నడుస్తున్నాయి. మొత్తం మీద ఒక పూర్తి స్థాయిలో మంచి మంచి వాతావరణం, ఎన్నికల వాతావరణం, ఎన్నికల సందడి గ్రామాల్లో నెలకొంది. ఇక్కడ మనం చూడొచ్చు, మొత్తం రాష్ట్రం మొత్తంలో గ్రామీణ ఓటర్లు, ఈ పట్టణ మున్సిపల్ అట్లాగే హైదరాబాదు నగర అట్లాంటి కాకుండా గ్రామీణ ఓటర్లు మన రాష్ట్రంలో 1,67,00,000 మంది ఓటర్లు ఉన్నారట. నేను చెప్పే జనాభా కాదు, ఓటర్లకు సంబంధించి గ్రామీణ ఓటర్లు. తర్వాత 12,733 మంది సర్పంచ్ స్థానాలకు ఎన్నికలు జరగబోతున్నాయి మన రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో 3 దఫాలుగా జరగబోతున్నాయి. వార్డు మెంబర్లు ఎంత అంటే 1,12,288 వార్డులకు ఎన్నికలు జరగబోతున్నాయి. మొత్తం మీద 3 దశల్లో ఈ ఎన్నికలు జరపాలి. 3 దశల్లో ఎన్నికలు ఎందుకు జరపాలి? ఒకే దశలో ఎన్నికలు జరిపితే సరిపోతుంది అంటే మ్యాన్ పవర్ సరిపోదు. ఇక్కడ ఉన్నటువంటి టీచర్లు కావచ్చు, వివిధ రకాల అధికార యంత్రాంగం కావచ్చు, ఒకేసారి ఎన్నికలు పెడితే పోలీసు, టీచర్సు, ఎన్నికల్లో పాల్గొనేటువంటి అధికార యంత్రాంగం, మ్యాన్ పవర్ సరిపోదు. కాబట్టి 3 దశల్లో ఎన్నికలు పెట్టాలి. మొత్తం మీద 46%, 42% రిజర్వేషన్ కాకుండా అది మీదికి 42% అయిపోయింది. ఈ రాజకీయాలకంతా కూడా 42% అనేటువంటిది మీదికి ఉంది, కానీ లోపల వచ్చినది 42% రిజర్వేషన్ కాదు, పాత రిజర్వేషన్ల ప్రకారమే ఎన్నికలు జరుగుతున్నాయి. ఇది మసిబూసి మాయరకాయ చేసి ఈ ఎన్నికలను పెడుతున్నారనేటువంటిది బీసీ సంఘాలు మళ్ళీ ఉద్యమానికి స్టార్ట్ అవుతున్నాయి. ఏదేమైనా పోటీ ఇక అనివార్యం, పోటీ చేయాల్సిందే, ఎన్నికల్లో గెలవాల్సిందే. ఇప్పటికే అన్ని రకాల పార్టీల అభ్యర్థులంతా కూడా తనకు సంబంధించినటువంటి ఆయుధ సామాగ్రి అంటే ఇక్కడ మావోయిస్టులకు సంబంధించినటువంటి ఆయుధ తుపాకులు అవి ఇవి కాదు, వాళ్ళకి కావాల్సినటువంటి డబ్బులు కావచ్చు, ప్రచార సామాగ్రి, పాటలు ఇవన్నీ కావచ్చు, ఇప్పటికే ఆ ప్రయత్నాలు ఉన్నట్టు మనకు తెలుస్తుంది. ఏదేమైనా స్థానిక సంస్థల ఎన్నికల్లో మరి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గెలిచినటువంటి కాంగ్రెస్ జోషు ఈ స్థానిక సంస్థల ఎన్నికల మీద పడబోతుందా, లేదా స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి మరి బీఆర్ఎస్, ఇక్కడ కాంగ్రెస్ ఈ రెండు పార్టీల మధ్యలే భీకర పోరు జరగబోతుందా? ఏ పార్టీ ఎక్కువ సర్పంచ్ సీట్లు తెలంగాణ రాష్ట్రంలో గెలవబోతుంది? ఒకవైపు 27 తారీఖు లేదా 26 తారీఖు నోటిఫికేషన్ వస్తుందని చెప్పుకుంటున్నటువంటి తరుణంలో మరి రాష్ట్ర మంత్రి మండలి ఒక నిర్ణయం కూడా చేసింది. 1 నుండి డిసెంబర్ 1 నుండి 9 వరకు ప్రజాపాలన వారోత్సవాలు జరపాలని చెప్పింది. ప్రజాపాలన వారోత్సవాలు అంటే 26, 27 నోటిఫికేషన్ వస్తే ప్రజాపాలన వారోత్సవాలు జరపడానికి వీలు లేకుండా పోతుంది. కాబట్టి 26, 27 తారీఖు నోటిఫికేషన్ కన్నా 11 లేదా 12 తారీఖు నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు ఉన్నాయనేటువంటిది కూడా ఇంకొక ఆలోచన, ఇంకొక విశ్లేషణ. ఏదేమైనా ప్రజాపాలన వారోత్సవాలు జరిపిన తర్వాతనే ఎలక్షన్లకు పోవాలనేటువంటి ఆలోచనలో మంత్రిమండలి ఉందట. దానికి సంబంధించి పూర్తి నిర్ణయం ఈ రోజు తీసుకునే అవకాశాలు మనకు కనబడతా ఉన్నాయి. ఈ రోజు మంత్రిమండలి 25 తారీఖు అనుకుంటా మంత్రిమండలి క్యాబినెట్ సమావేశం ఉంది. దాంట్లో పూర్తి స్థాయిలో నిర్ణయం తీసుకొని ప్రజాపాలన 1 తారీఖు నుండి డిసెంబర్ 1 to 9 వరకు ప్రజాపాలన ఉత్సవాలు జరిగిన తర్వాత ఆ ప్రజాపాలన ఉత్సవాలలో జనాన్ని దగ్గరికి పోయి గడప గడప పోయి కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి మంచి ఏంది అంతా కూడా వాళ్ళకి వివరించి, అట్లాగే చీరలు రాష్ట్ర వ్యాప్తంగా చీరలు పంపిణీ చేయాలనేటువంటిది ఇంకొక కార్యక్రమం కూడా తీసుకుంది. మరి 26, 27 తారీఖు నోటిఫికేషన్ వస్తే ఆ చీరలు పంచే కార్యక్రమం కూడా స్టార్ట్ కాదు, ఎన్నికల కోడ్ వస్తుంది. కాబట్టి ప్రజాపాలన తర్వాతనే 11 లేదా 12 తారీఖు ఎన్నికల నోటిఫికేషన్ షెడ్యూల్ రాబోతుంది. ఆ షెడ్యూల్ వచ్చిన తర్వాతనే పూర్తి స్థాయిలో ఎన్నికలకు సంబంధించినటువంటిది మనకు తెలిసే అవకాశాలు ఉన్నాయి.